జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to News Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఈ ప్రపంచంలో అతి పెద్ద మార్కెట్ వచ్చేసి అమెరికాదే. అమెరికా జనాభా వచ్చి 34 కోట్లు. అంటే అమెరికా జనాభా మన దేశం కన్నా చైనా కన్నా తక్కువ. కానీ అమెరికా మార్కెట్ మాత్రం చాలా పెద్దదనమాట, ఇంకా విస్తృతమైంది కూడా. అది ఎందుకో కూడా చెప్తా. సహజంగా చైనా ప్రజలు కానీ లేదా మన భారతీయులు కానీ ఎక్కువగా పొదుపరులు అనమాట. అంటే సేవింగ్స్ ఎక్కువ అనమాట. అంటే మనకు 100 రూపాయలు వస్తున్నాయంటే అందులో 50 రూపాయలు ఖర్చు చేసుకొని మన అవసరాల కోసం వాడుకొని మిగిలినటువంటి 50 రూపాయలను దాచిపెట్టుకుంటాం. మనం అనవసరంగా ఆర్భాటాలకు పోం. మనం ఎక్కువగా మన పిల్లల చదువుల మీద, కొత్త ఇల్లు కట్టుకోవడం మీద ఎక్కువగా దాని మీద దృష్టి పెడతా ఉంటాం అనమాట. మనకు ఎంత డబ్బు ఉన్నప్పటికీ మనం అనవసరంగా ఖర్చులు అయితే చేయం. పైగా ఏంటంటే మన వాళ్ళ దగ్గర విచ్చలవిడిగా ఖర్చు చేయడానికి కావలసినంత డబ్బు కూడా ఉండదు. ఎవరో ఉంటారు కొంతమంది జోలాయిగాళ్ళు, అందరూ ఉండరు కదా మాదిరిగా. ఇక చైనా వాళ్ళ విషయానికి వస్తే వీళ్ళు కూడా పొదుపరులే. పైగా వీళ్ళ కొనుగోలు శక్తి కూడా తక్కువగానే ఉంటుంది. పైగా వీళ్ళు ఏంటంటే ఈ చైనీస్ బ్రాండ్లనే ఎక్కువగా కొనుగోలు చేస్తారు, విదేశీ వస్తువులను పెద్దగా ఉపయోగించరు. చూడండి, ఆ దేశభక్తి అంటే ఎట్టుండాలంటే అది అట్టుండాలి. కానీ అమెరికాలో అయితే అలా కాదు. అమెరికా ప్రజల వద్ద కోట్ల డాలర్లు మూలుగుతున్నాయి. వాళ్లకు కొనుగోలు శక్తి కూడా చాలా ఎక్కువ. వీళ్ళు ఏదైనా వస్తువును మన దేశాందా లేదా పరాయి దేశాందా అని చెప్పి చూడరు అనమాట. ఆ వస్తువు నచ్చింది అంటే ఎంత ఖర్చైనా సరే పెట్టి కొంటారు. అమెరికన్లు విచ్చలవిడిగా ఖర్చులు చేస్తూ ఉంటారు. అక్కడ బ్యాంకుల్లో అప్పులు కూడా చాలా తేలిగ్గా దొరుకుతాయి అన్నమాట. అందుకే అమెరికన్ పౌరులు తమకు ఇష్టం వచ్చిన వస్తువును కావాలంటే బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని అయినా కూడా కొనుగోలు చేస్తారు. అర్థమైందా? పైగా ఈ అమెరికన్లకు ఆర్భాటాలు ఎక్కువ, లగ్జరీ జీవితానికి అలవాటు పడిపోయి ఉంటారన్నమాట. అందుకే వీళ్ళు వివిధ రకాల ఉత్పత్తులను పెద్ద సంఖ్యలో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు సపోజు ఉదాహరణకు ఐఫోన్ ఉండదనుకోండి, మనం ఒక ఐఫోన్ను కొంటే కనీసం 3 సంవత్సరాల పాటు ఉపయోగిస్తాం, అవునా కాదా? కానీ ఈ అమెరికన్లు అలా కాదు. ఐఫోన్లో కొత్త మోడల్ వచ్చినప్పుడల్లా ఈ పాత మోడల్ తీసేసి కొత్త మోడల్ ఐఫోన్ అయితే కొనుగోలు చేస్తారనమాట. చెప్పా కదా, లగ్జరీ. ఈ పద్ధతి మూలంగా అమెరికాలో డబ్బు ఎప్పుడు కూడా చేతులు మారుతూ ఉంటుంది. అందుకే అమెరికా మార్కెట్ అనేది చాలా పెద్దదనమాట. ఇప్పుడు ఈ విషయాన్ని ఉపయోగించుకొని డొనాల్డ్ ట్రంప్ అన్ని దేశాల మీద పన్నులను అయితే విధిస్తున్నాడు. మన మీద ఇప్పటికే 2 విడతలుగా 50% పన్నులు విధించగా, ఇప్పుడు కొత్తగా చైనా మీద ఏకంగా 100% పన్నులు అయితే విధించినాడు. నిజానికి చైనా అనేది అమెరికా మార్కెట్ను కొల్లగొడుతుంది. ప్రతి సంవత్సరం చైనా దాదాపుగా 47 లక్షల కోట్ల విలువైనటువంటి చైనీస్ ఉత్పత్తులను అమెరికాకు అమ్ముతుందన్నమాట. ఈ అమెరికా మార్కెట్ మూలంగానే చైనా ఇప్పుడు ధనిక దేశంగా మారిపోయింది. పైగా ఇప్పుడు అమెరికాకే ఛాలెంజ్లు విసురుతుంది. దీంతో డొనాల్డ్ ట్రంప్ ముందుగా చైనా ముక్కుకు తాడు వేయడానికి చైనా పైన 100% పన్నులను అయితే విధించాడు. ఇక మన భారత విషయానికి వద్దాం. అప్పుడేదో ఆపరేషన్ సింధూర్ క్రెడిట్ను ఏదో ఆయన గారికి ఇవ్వలేదని ఎవరికి డొనాల్డ్ ట్రంప్కు. ఇకపోతే రష్యా నుంచి పెద్ద ఎత్తున మనము ముడి చమురును కొనుగోలు చేస్తున్నామని ఈ డొనాల్డ్ ట్రంప్ మన మీద 50% పన్నులు అయితే విధించాడు తప్ప మన మీద ట్రంప్కు ప్రత్యేకంగా కోపం ఏమీ లేదు. అంటే దాన్ని ఆయన వ్యాపార కోణంలోనే చూశాడు, వ్యక్తిగతంగానో అట్లా మన మీద ఎటువంటి కోపం కూడా లేదు భారతీయుల మీద. అయితే డొనాల్డ్ ట్రంప్ భారత మీద ఈ పన్నులు విధించిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ అయినా అమెరికన్ మీడియా, అలాగే ఈ అమెరికాకు సంబంధించినటువంటి మేధావులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలతో సహా సొంత పార్టీ వాళ్లే పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశంతో గొడవలు ఏంటని చెప్పేసి చేవాట్లు పెట్టారు. దీంతో దిగి వచ్చినటువంటి డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ భారతదేశంతో వాణిజ్య చర్చలు అయితే ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత వాణిజ్య చర్చలు నిలిపివేసినటువంటి ట్రంప్ మళ్ళీ మన భారతదేశంతో వాణిజ్య చర్చలు అయితే ప్రారంభించాడనమాట. ఇక ఈ విషయం పైన ఈ రోజో లేకపోతే రేపో మన వాణిజ్య ప్రతినిధి బృందం అమెరికా పర్యటనకైతే పోనుండాలి. ప్రస్తుతం ఈ వాణిజ్య ఒప్పందం అనేది తుది దశలో ఉండాలి. ఈ వాణిజ్య ఒప్పందం ద్వారా అమెరికా భారతదేశాల మధ్య వ్యాపార వాణిజ్యాలు ఏకంగా $500 బిలియన్ చేరాలని చెప్పేసి నిర్ణయించారనమాట. అంటే మన దేశ కరెన్సీలో ఇది అక్షరాల 44 లక్షల కోట్ల రూపాయలు అన్నమాట. ఏ మామూలు మాటలు కాదు. అంటే ఒక్కసారి గనక ఈ వాణిజ్య ఒప్పందం కుదిరితే మన దేశానికి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి, వందల సంఖ్యలో పరిశ్రమలు వస్తాయి, ఊహించినంతగా పెద్ద సంఖ్యలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి, పెద్ద ఎత్తున సంపద సృష్టి అనేది జరుగుతుంది. అంటే ఒక పక్క చైనాలో తగ్గుదల కనిపిస్తూ ఉంటే అదే సమయంలో మన భారతదేశ ఆర్థిక శక్తి అంతకంతకు రెట్టింపోయి తిరుగులేని స్థాయికి అయితే చేరుకుంటుంది. అందుకే ఈ ఒప్పందం కోసమే మన ప్రధాని narendramodi గారు కూడా అమెరికాతో ఆచితూచి వ్యవహరిస్తారు. డొనాల్డ్ ట్రంప్ పిచ్చి వాగుడు వాగినా కూడా తొందరపడకుండా ఆలోచన చేసి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఒక్క విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాయా, 2030 నాటికి మన జాతకాలే మారిపోతాయి, మన తలసరి ఆదాయం రెట్టింపు ఉండాలి. ఇది మాత్రం జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఏమంటారా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ను నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.